Hi guys, welcome to the review of Mirchi movie. Sorry sorry court movie అనమాట. కోర్టు మూవీలో ప్రభాస్ ఎందుకున్నాడు అనుకుంటారా? ప్రభాస్ కూడా ఉన్నాడు, కాకపోతే అది థియేటర్లో మిర్చి మూవీ గురించి చూపించారనమాట. Welcome to the review of court movie. ఈ రోజు అయితే మనం కొత్తపేటలోని మహాలక్ష్మి థియేటర్కి అయితే వచ్చామన్నమాట. సినిమా పడడానికి ఇంకా టైం ఉండడం వల్ల టికెట్ తీసుకుని ఆపోజిట్ లో ఉన్న టిఫిన్ సెంటర్ లో టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ పబ్లిక్ అయితే అప్పుడప్పుడు స్టార్ట్ అవుతున్నాను అనమాట. ట్రైలర్ మాత్రం చాలా బాగా నచ్చింది. ఇక దాన్ని బట్టి నేను మూవీకి అయితే వచ్చాను. ఇక లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇంకో విషయం ఏంటంటే దీన్ని నాని ప్రొడ్యూస్ చేశారనమాట. నానే చెప్పారు మూవీ మాత్రం ఎక్సలెంట్ ఉందని చెప్పారనమాట. ఇక నాని గారు చెప్పినట్టే చూద్దామని ఒకసారి మూవీకి అయితే వెళ్ళాను. హై ఎక్స్పెక్టేషన్ తో వెళ్ళాను భయ్య మూవీకి అయితే. మనం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తామో ఆ రేంజ్ కు మించి ఉంటది అనమాట సినిమా. మూవీ చూస్తున్నంతసేపు మనకైతే వబ్బా ఏం సినిమారా నాయన, అసలు ఎలా తీస్తారా నాయన ఇలాంటి సినిమాలు అన్నట్టు ఉంటది అనమాట. మూవీ చూస్తున్న ప్రతి క్షణం మనకు ఒక కోర్టులో ఉన్న సీన్ ను మనం మన కేసులు వాదిస్తుంటే ఎలా ఉంటుందో ఆ రేంజ్ లో అనిపించింది నాకైతే మూవీ. ప్రతి ఒక్క సీన్ మాత్రం హైలైట్ నచ్చింది. ప్రతి ఒక్క యంగ్స్టర్ మన ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా ఇదైతే. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి, ఎక్సలెంట్ ఉంటుంది నాని గారు చెప్పినట్టయితే. ఇంతకు మించి నేను రివ్యూ అయితే ఏమి ఇవ్వాలనుకోవట్లేదు, మీరే తప్పకుండా వెళ్ళి చూడండి. ఎక్సలెంట్, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు. టికెట్ ప్రైస్ కూడా చాలా తక్కువనే ఉంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి, don't miss.